హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ బిల్లులలో భారీ కదలిక, ఈ కుబేర్కు చేరుతున్న బిల్లులు పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ బిల్లు పేమెంట్ స్టేటస్ చూడొచ్చు. ఇది కర్నూలు సర్వీస్ పెన్షనర్ యొక్క బిల్ అండి. ఈ బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసుకున్నట్లయితే 6 గంటల సమయానికి 6:30 ఆ ప్రాంతంలో బిల్ అనేది in process for payment disbursement through RBI e-Kuber అని అయితే చూపిస్తోంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు మనకు బ్యాచ్ నెంబర్ అలాట్ అయ్యి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే తక్కువగానే ఉందని చెప్పాలి. సో ఇవన్నీ రేపు మార్నింగ్ బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వచ్చు, లేదా అర్ధరాత్రి బ్యాచ్ నెంబర్ అలాట్ అయ్యి రేపు ఉదయం నుంచి అయితే జీతాలు, పెన్షన్లుగా జమ కావడం జరుగుతుందన్నమాట. అలాగే వైజాగ్ సీతమ్మధార ఫ్యామిలీ పెన్షన్ కూడా బిల్లు ఈ కుబేర్లో ఉంది, రేపు మార్నింగ్ పడవచ్చు అని అయితే అంటున్నారు. సో జీతాలు, పెన్షన్లు చెక్ చేసుకోవడానికి ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఈ లింక్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. సో దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ విండోలో పైన సైన్ ఇన్ అడుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. ఈ రెండు ఎంటర్ చేస్తే మనకు బిల్ నెంబర్, బిల్ స్టేటస్ అనేది చెక్ చేసుకోగలము. అలాగే మరొక అప్డేట్ ఏంటంటే result of yield or price based auction of state government securities. ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఏపీకి 2000 కోట్ల అప్పు మంజూరైంది. ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఇది రిజల్ట్ అండి. సో వేలం అయితే అయిపోయింది. సో ఇది మనకు 1వ తేదీ అంటే ఈరోజు రిలీజ్ అయినటువంటి ప్రెస్ రిలీజు. సో ఏపీకి సంబంధించి ఈ యొక్క 2000 కోట్లు అయితే నిధులు మంజూరు కావడం జరిగింది. ఏపీ జీతాలు మరియు పెన్షన్లపై ఈరోజు సాయంత్రం నాటి అప్డేట్ చూసుకున్నట్లయితే నిరీక్షణే మిగిలింది. ఈరోజు అర్ధరాత్రి రాత్రికి చెల్లింపులు దాదాపుగా అసాధ్యమని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతభత్యాల చెల్లింపులు ప్రస్తుత స్థితిపై తాజా విశ్లేషణ. ఈరోజు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయా అంటే రాష్ట్రంలో లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఈ రోజంతా ఆశతో ఎదురుచూశారు. ఉదయం నుంచి పరిస్థితి నిశ్చితంగానే ఉన్నట్టు గమనించాము. సో తాజా పరిస్థితి మీ దృష్టికి తీసుకొచ్చేందుకు ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా మరోసారి పలు శాఖలకు చెందినటువంటి బిల్లులను సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా పరిశీలించడం జరిగింది. సో 5 గంటల నాటి సమాచారం అండి. పరిస్థితి ఎటువంటి మార్పు అయితే లేదు. 5 గంటల వరకు కూడా ఉదయం నుంచి కొనసాగుతున్న నిరీక్షణ, అంటే మార్నింగ్ నుంచి ఉద్యోగ పెన్షనర్స్ ఈ జీతాలు పెన్షన్లు ఎప్పుడెప్పుడు పడతాయని అయితే నిరీక్షణలో ఉన్నారు. ఇక సాయంత్రం 5 గంటల వరకు చూసుకున్నా కూడా యథాతథంగా బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉండిపోయాయి. ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల యొక్క పెన్షన్ బిల్లు అన్నీ కూడా ఈ విధంగానే నిలిచిపోయాయి ఈ దశలోనే. సో ఇదే పరిస్థితి కొనసాగుతుందా అంటే ఇదే పరిస్థితి కొనసాగుతుండడం గమనార్హం. బిల్లులు ట్రెజరీల నుండి తదుపరి దశకు ప్రాసెస్ అవడంలో ఎటువంటి పురోగతి 5 గంటల వరకు కూడా కనిపించలేదు. ఈరోజు చెల్లింపులు ఎందుకు అనుమానమే అంటే చెల్లింపుల ప్రక్రియను నిశితంగా పరిశీలిస్తే ఈరోజు రాత్రికి జీతాలు, పెన్షన్లు జమ కావడం దాదాపుగా అసాధ్యమని చెప్పడానికి బలమైన కారణాలు అయితే ఉన్నాయి. ఏంటంటే ప్రాసెసింగ్ సమయం సాధారణంగా ఈరోజు రాత్రికి ఖాతాలో నగదు జమ కావాలంటే కనీసం మధ్యాహ్నం లేదా సాయంత్రానికైనా బిల్లులు ప్రాసెసింగ్లో కదలిక అయితే ప్రారంభం కావాలి. అటువంటి కదలిక అంటే బిల్లులలో ట్రెజరీ నుంచి ఆమోదం పొంది సిఎఫ్ఎంఎస్ ద్వారా ఆర్బీఐకి చేరడము. సో మనకు ఆర్బీఐకి చేరడమే 6 గంటల తర్వాత చేరాయి కొన్ని బిల్లులు, అది కూడా అతి తక్కువ బిల్లులు అన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 5 గంటల సమయాన్ని వరకు చూసుకున్నట్లయితే ఆ ప్రక్రియ మొదలే కాకపోవడం, చెల్లింపులు ఈరోజు జరగవు అనడానికి బలమైన సంకేతం. సో 6 గంటల తర్వాత జరిగినా కూడా మనకు బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం అనేది ఆలస్యం అవుతుంది. ఇక బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా చెల్లింపుల ప్రాసెసింగ్కు నిర్దిష్ట సమయం ఉంటుంది. ఆ సమయం దాటిపోవడంతో ఈరోజు రాత్రికి ఖాతాల్లో జమ కావడం కష్ట సాధ్యమే. భవిష్యత్ అంచనాలు మరియు అవకాశాలు 90% ప్రస్తుతం పరిస్థితిని బట్టి ఈరోజు జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు లేవని చెప్పవచ్చు. మిగిలిన 10% ఏదైనా అనూహ్యమైన సాంకేతిక పరిణామం రాత్రిపూట జరిగి ప్రభుత్వం ప్రత్యేక చొరవతో బిల్లులను ప్రాసెస్ చేస్తే తప్ప చెల్లింపులు రేపటికి వాయిదా పడినట్టే అని భావించాలి. అయితే ఇది అత్యంత అరుదు, అంటే జమ కావడం చాలా రేర్ అన్నమాట. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షన్లు ఈరోజు రాత్రికి చెల్లింపులు జరుగుతాయని అయితే ఆశించవద్దు. సో ఈ అంశంపై ఎటువంటి తాజా అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. బిల్లుల్లో స్టేటస్ ఏ చిన్న కదలిక కనిపించినా, మార్పు కనిపించినా వెంటనే మరో వీడియో ద్వారా మీ దృష్టికి అయితే తీసుకొని వస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.